Hi friends, ఎలా ఉన్నారు? నేను మీ Sujana. Welcome to Cooking Secrets. It makes you healthy. ఇవాల్టి మన స్పెషల్ రెసిపీ అత్తికాయల తాలింపు. ఈ కాయలు కాసే చెట్టుని అత్తి చెట్టు అని, మేడి చెట్టు అని, క్షీర వృక్షం అని, ఔదుంబర వృక్షమని, కల్పవృక్షమని, దత్తాత్రేయుల వారికి ఎంతో ప్రీతికరమైన వృక్షమని చెబుతుంటారు. అత్తి చెట్టులోని ప్రతి అణువు ఔషధమే. మేడి చెట్టు శుక్రునికి ప్రతిరూపం. మేడి చెట్టులో దేవతలు కొలువుదీరి ఉంటారు. ఈ చెట్టుకి పూజ ప్రదక్షిణ చేస్తే ఉత్తమ గతులు సిద్ధిస్తాయి. పూర్వము లక్ష్మీ నరసింహస్వామి హిరణ్యకశిపుని వధించినప్పుడు ఆ లక్ష్మీ నరసింహస్వామికి ఆ రాక్షసుని శరీరంలోని విషం వల్ల చేతి గోర్లలో పోట్లు, నొప్పులు, శరీరమంతా మంటలు వచ్చేశాయి. అప్పుడు మహాలక్ష్మీదేవి ఈ మేడి చెట్టు ఆకులను, పండ్లను మెత్తగా నూరి ఆ రసాన్ని స్వామి ఒంటికి మొత్తం పూసింది. అప్పుడు ఆ లక్ష్మీ నరసింహస్వామికి స్వాంతన కలిగినది. ఆ సంతోష సమయంలో ఆ లక్ష్మీ నరసింహస్వామి కల్పవృక్షమైన ఈ మేడి చెట్టును భూలోకంలో ఎవరైతే పూజిస్తారో వారి ఇంట సుఖ సంతోషాలు విరాజిల్లుతూ ఉంటాయి. వారికి ఆయురారోగ్యాలు కలిగి వారి వెంట నేనే ఉండి వారి కోరికలను తీర్చుతాను అని ఆ లక్ష్మీ నరసింహస్వామి వరమిచ్చాడు. అంతటి మహత్తరమైనది ఈ ఔదంబరి చెట్టు. ఈ ఔదుంబర వృక్షం నుండి ఎల్లవేళలా అన్ని భాగాల నుండి పాలు కారుతూ ప్రాణశక్తి వెలువడుతూ ఉంటుంది. ఈ చెట్టు యొక్క నీడలో ఉంటే అపమృత్యు భయాలను పారద్రోలుతుంది. భక్తులు తమ కష్టాలను, కోరికలను ఈ వృక్షానికి చెప్పుకుంటే అవి నేరుగా ఆ భగవంతునికి చేరుతాయని చెబుతుంటారు. పుష్పించకుండానే నేరుగా ఫలాన్నిచ్చే ఈ చెట్టు చాలా ఔషధ గుణం కలిగి ఉన్నది. ఈ చెట్టు భావితరాల మానవ మనుగడకు చాలా ప్రాముఖ్యత కలిగినది కాబట్టి ఈ చెట్టుతో దేవతల విగ్రహాలు, ధ్వజస్తంభాలు తయారు చేసేదానికి ఈ చెట్టుని ఉపయోగించి ప్రతి దేవాలయాల్లో ఈ మొక్కని నాటి పూజలందేలా చేసి చెట్టు యొక్క విశిష్టతను మనకు తెలుపకనే తెలిపినారు. ఆడవాళ్ల గర్భాశయాన్ని గర్భగుడిగా భావిస్తారు. మన పూర్వీకులు ఈ చెట్టుతో దేవతా విగ్రహాన్ని తయారు చేసి గర్భగుడిలో ప్రతిష్ఠించారు అంటేనే అర్థమవుతుంది కదండి. మనకు చెప్పకనే చెబుతున్నారు. ఈ మేడి చెట్టు మానవ జాతి మనుగడకు చాలా ప్రాముఖ్యమైనదని. సంతానం కలగని వారికి గర్భాశయ దోషాలను పారద్రోలి గర్భం నిలిచేలా చేసి సంతానం కలిగేలా చేస్తుంది. మేడి చెట్టు బెరడు సాది దాని గంధం తీసి అరికాళ్లకు పూస్తే నొప్పులు పడుతూ ప్రసవించలేని వాళ్లకు కూడా సుఖప్రసవం జరుగుతుందంట. స్త్రీలలో గర్భాశయ దోషాలు, జననాంగ ఇన్ఫెక్షన్లు, తెల్లబట్ట ఎర్రబట్ట కంట్రోల్ చేస్తుంది. మహిళల్లో వేడి వల్ల అధిక ఋతుస్రావం చాలా మందికి పెద్ద సమస్యగా ఉంటుంది. వాళ్ళు ఈ మేడి పళ్లను తింటూ ఉంటే అధిక బ్లీడింగ్ కంట్రోల్కి వస్తుంది. రక్త దోషాల వల్ల మొటిమలు, చీముగడ్డలు ఇలా ఎన్నో రకాల వ్యాధులు వస్తూ ఉంటాయి. రక్త దోషాలను తగ్గించి బ్లడ్ ని ప్యూరిఫై చేస్తుంది, రక్తాన్ని పెంచుతుంది, చర్మాన్ని కాంతివంతం చేస్తుంది, నోటి పుళ్ళ సమస్యను తగ్గిస్తుంది, మలబద్ధకాన్ని తగ్గిస్తుంది. తద్వారా ఫైల్స్ ఇతరత్రా సమస్యలు తగ్గుతాయి. నడుము నొప్పిని కంట్రోల్ చేస్తుంది. కావలసిన పదార్థాలు: అత్తికాయలు ఐదు వందల గ్రాములు, ఉల్లిపాయ ఎనభై గ్రాములు మీడియం సైజ్, పచ్చిమిర్చి పది గ్రాములు, మూడు ఆవాలు, జీలకర్ర రెండు కలిపి పావు టీ స్పూన్, మినప్పప్పు పావు టీ స్పూన్, కరివేపాకు రెండు రెమ్మలు, ఉప్పు తగినంత, వేరుశనగ నూనె ఐదు టేబుల్ స్పూన్లు, మిరప్పొడి పావు టీ స్పూన్, దాల్చిన చెక్క ఒక ఇంచి ముక్క, లవంగాలు మూడు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పావు టీ స్పూన్, నీళ్లు మూడు వందల ఎంఎల్, పావుసేరు గ్లాస్తో ఒకటింకాలు గ్లాసు. ముందుగా అత్తి చెట్టు దగ్గరకు వెళ్ళి ఆ చెట్టుకి దండం పెట్టి నీ కాయలను కోసుకుంటున్నామమ్మా అని చెప్పి కోసుకుని వచ్చేటప్పుడు మాకు ఆహారంగా తినడానికి ఈ కాయలను ఇచ్చినందుకు thanks అమ్మా అని ఆ చెట్టుకి చెప్పి ఇంటికి రావాలి. అత్తి చెట్లు రోడ్ల పక్కన, పబ్లిక్ పార్కులలో, లేక పొలాల్లో, లేక ఆ భగవంతుని సన్నిధిలో ఉంటాయి. వాటిని గమనించి ఆ చెట్టుకు కాయలు వచ్చినప్పుడల్లా కోసి తెచ్చి వండుకోవడమే. చెట్టు మీద ఆ కాయలు పండిన తరువాత రోజుకి ఐదారు పండ్లు తినడమే. అత్తికాయలను ఎలాంటి రోట్లో అయినా వేసి దంచుకోవచ్చు. అపార్ట్మెంట్లలో మిద్దుల పైన ఉన్నవాళ్ళు అయితే అత్తికాయలు దంచేటప్పుడు ఇలా కాళ్ల కింద వేసుకునే పట్టను కాని లేక మందపాటి బట్టను కాని బాగా మళ్లించి ఒత్తుగా వేసి దానిపైన రోలును పెట్టి అత్తికాయలను మెల్లిగా దంచారనుకోండి, ఎక్కువ శబ్దం రాకుండా స్లాబు దబా దబా అనకుండా స్మూత్ గా దంచేసుకోవచ్చు. ఇలా అత్తికాయలను కొన్ని కొన్ని వేస్తూ చిన్న చిన్న ముక్కలుగా అత్తికాయలన్నీ దంచి ప్లేట్లోకి తీసుకోవాలి.
మొత్తం దంచిన తరువాత అరగంట లేక ఒక గంట ప్లేట్లో పోసి అప్పుడప్పుడు వాటిని కలుపుతూ నీడలోనే ఆరబెట్టుకోవాలి. లైట్గా ఎండ తగిలినా పర్వాలేదు. దంచిన అత్తికాయలు ఆరబెట్టడం వల్ల ఈజీగా అందులోని పొట్టు వేరైపోతుంది. మా కాలంలో ప్రతి ఇంట్లో చాటలు ఉండేవి, వాటితో చెరిగేవారు. ఈ కాలంలో చాలా ఇళ్లల్లో చాటలు అనేవి ఉండడం లేదు. ఇవి చెరిగేదానికి చాటలు లేకపోయినా చిల్లుల గిన్నెలో వేసి జల్లించామంటే ఈజీగా అత్తికాయల నుండి పొట్టు వేరైపోతుంది. చిల్లుల గిన్నె లేకపోతే కొంచెం పెద్ద ప్లేటు తీసుకుని అందులో కొంచెం కొంచెం వేసుకుని చెరుక్కోవచ్చు. ముందుకు వచ్చిన అత్తికాయల పై తొక్కలను తీసి వేరే ప్లేట్లో వేసుకుంటూ ఇలా మొత్తం పొట్టు తీసుకోవాలి. అత్తికాయలలోని పొట్టుతో సహా వండుకుని తింటే మన ప్రేగులు అరిగించుకోలేవు. ఒక్కోసారి కడుపు నొప్పి కూడా వస్తుంది. మనం దంచుకున్న అత్తికాయలు ఈరోజు వండగా ఇంకా మిగులుతాయి అనుకుంటే వాటిని ఇలా పలుచటి బాక్స్ తీసుకుని అందులో వేసి మూత గట్టిగా పెట్టి ఫ్రిడ్జ్లో ఉన్న మిల్క్ ట్రేలో పెట్టుకోవాలి. ఒకవేళ మిల్క్ ట్రేలో పట్టే బాక్స్ లేదనుకోండి, వేరే మూత గట్టిగా ఉన్న బాక్సులో వేసి మిల్క్ ట్రే కింద ఉన్న ప్లేస్లో పెట్టండి. మూడు లేక నాలుగు రోజులు నిలువ ఉంటాయి. ఈలోగా ఎప్పుడైనా తీసి రూమ్ టెంపరేచర్కి వచ్చిన తరువాత వండుకోవచ్చు. డీప్ ఫ్రిడ్జ్ లో మాత్రం పెట్టకండి, వాటి రుచి పాడైపోతుంది. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న అత్తికాయలను నీళ్లల్లో వేసి రెండు సార్లు కడుక్కోవాలి. ఆ నీటిలో పొట్టు ఏదైనా వస్తే దానిని తీసి పారేయాలి. ఆ అత్తికాయలలో నీళ్లను మొత్తం వంచేసి వాటికి సరిపడా ఉప్పు వేసి పావుసేరు గ్లాసుతో ఒకటింకాలు గ్లాసు నీళ్లు పోయాలి. అనగా త్రీ హండ్రెడ్ ఎంఎల్ నీళ్లు పోసి మూత పెట్టి చిన్న మంట మీద ఆ నీళ్లు మొత్తం ఎగిరిపోయే వరకు అప్పుడప్పుడు గరిటె పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. అత్తికాయలను ఉడికించి నీళ్లను వంచకండి. నీళ్లను వంచితే వాటిలో ఉండే విటమిన్స్ అన్నీ ఆ నీళ్లల్లోనే వెళ్ళిపోతాయి. మనకు వాటిలో ఉండే పిప్పి వరకే మిగులుతుంది. గమనించండి, ఈ ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లోనే జరగాలి, లేకపోతే మాడిపోతుంది. దాల్చిన చెక్క, లవంగాలు దంచి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి నూనె వేసి కాగాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసి కొంచెం వేగాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి వేయించాలి. అవి కొంచెం వేగాక కరివేపాకు తుంచి వేయాలి. కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించాలి. అల్లం వెల్లుల్లి పేస్టు బాగా వేగాలి, అలాగని ఎర్రగా వేగకూడదు. కొంచెం వేగాక పట్టా లవంగా పొడి వేసి లైట్గా కలిపి వెంటనే ఉడికించిన అత్తికాయలను వేసేయాలి. బాగా కలిపి మూత పెట్టాలి. తాలింపులో అత్తికాయలు వేసిన తర్వాత మంట సిమ్లోనే పెట్టాలి. ఒక నిమిషం తరువాత మూత తీసి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టాలి. ఇంకో నిమిషం తర్వాత మూత తీసి బాగా కలిపి ఉప్పు సెట్ చేసుకోవాలి. మిరప్పొడి వేసి బాగా కలిపి మూత పెట్టి స్టవ్ ఆపేయాలి. అంతే. మానవ జాతిని కాపాడేదానికి ఆ భగవంతుడే దివి నుండి మేడి చెట్టు రూపంలో భువికి దిగివచ్చాడా అనేలా ఉండే అత్తి చెట్టు కాయలతో తయారు చేసిన అత్తికాయ తాలింపు రెడీ. ఈ తాలింపుని తింటూ ఉంటే మటన్ తిన్న టేస్ట్ వస్తుందండి. ఈ అత్తికాయల తాలింపు పప్పుల్సులోకి, పచ్చి టమాటా బజ్జీలోకి, సాంబార్లోకి, బీరకాయ, సొరకాయ, దోసకాయ, వంకాయ బజ్జీలలోకి, ఆకుకూరల్లోకి, రసంలోకి కూడా సైడ్ డిష్గా ఎక్సలెంట్ కాంబినేషన్ అండి. కూర ఏమీ లేకుండా వట్టి అన్నంలో కలుపుకొని తిన్నా, లేక బౌల్లో వేసుకుని ఒట్టి తాలింపునే తిన్నా భలే రుచిగా ఉంటుందిలేండి. ట్రస్ట్ మీ, తప్పకుండా ట్రై చేయండి. మానవునికి ఎప్పుడు ఏ అనారోగ్యం వస్తుందో, ఎప్పుడు ఏ అవసరం వస్తుందో అని ఆ భగవంతుడు ఈ చెట్టు రూపంలో సంవత్సరానికి మూడు లేక నాలుగు కాపులు కాయడం వలన వాటిని కాయలుగా ఉన్నప్పుడు కూరగాను, పండిన తరువాత పండ్ల రూపాన తిని ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మానవునికి ఆ దేవుడిచ్చిన వరం ఈ మేడి చెట్టు. ఇప్పటి వాళ్ళు అత్తికాయల్లో, పండ్లల్లో పురుగులు ఉంటాయని వాటి వైపే చూడకుండా తినడం పూర్తిగా మానేశారు. ఆపిల్ పండు గింజల్లో సైనైడ్ ఉంటుందని తెలిసి కూడా మనం ఆ గింజల్ని తీసేసి ఆ పండుని తింటున్నాము కదండి.
అలాగే ఈ అత్తిపండులో పురుగులు ఉన్నా వాటిని విదిలించేసి తినేయండి. మన శరీరాన్ని ఎన్నో రుగ్మతల నుండి కాపాడండి. పాలను ప్రాసెస్ చేసి చీజ్ అని, అందులో మన గట్కు మంచి బ్యాక్టీరియా డెవలప్ అయ్యి ఉందని ఫ్రిడ్జ్లలో నిలవ పెట్టుకుని మరీ తింటున్నాము. చీజ్ని ప్రాసెస్ చేసే మానవుణ్ణి నమ్మినంతగా మన శరీరానికి అవసరమైన ఫలాల్ని ప్రకృతి సహజంగా ఇచ్చే ఆ దేవుణ్ణి నమ్మడం లేదు మనం. పంచభూతాల నుండి ప్రకృతి సహజంగా ఆ దేవుడిచ్చిన సహజమైన ఆహారాన్ని ఎప్పుడైతే మనం నమ్మి వాటన్నింటినీ ఆహారంగా తీసుకుంటామో అప్పుడే మన ఆరోగ్యాలన్నీ మన కంట్రోల్కి వస్తాయి. ఫ్రెండ్స్, నచ్చిందా? ట్రై చేస్తారా? అయితే కుకింగ్ సీక్రెట్స్ ఛానల్కి రండి. నేను చెప్పిన ప్రొసీజర్ యాజ్ టీజ్గా ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక లైక్ కొట్టి షేర్ చేయండి. Please subscribe my channel. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ పెట్టండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు.